Hello friends, welcome back to VIP properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం east facing double bedroom independent house చూడబోతున్నాం. ఇది న్యూ హౌస్, కొత్త హౌస్, తూర్పు ఫేసింగ్, ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. Double bedroom house, 2 bedrooms with 2 attached toilets and dining and separate pooja room and open type kitchen, hall. And దీనికి 2 కార్ పార్కింగ్స్ ఉన్నాయి, ఒకటి పెద్దది అండ్ ఒకటి చిన్నది, 2 కార్లు పెట్టుకోవచ్చు. అండ్ ఇది మొత్తం 185 స్క్వేర్ యార్డ్స్ సైట్లో కన్స్ట్రక్షన్ చేశారు. 185 గజాలు. సెంట్లలో చూసుకుంటే కనుక 3.8 సెంట్స్ వస్తుంది మొత్తం. అండ్ ఇది వచ్చేసి గుడా రిజిస్ట్రేషన్, గుడా లేఅవుట్లో ఉంది. 40 feet CC roads, CC drains, children park, electrical poles and gated community. బాగుంటుంది చాలా. అండ్ ఇది లొకేషన్ RAJAHMUNDRY దగ్గర BOMMURU ఏరియాలో ఉంది. BOMMURU హైవే సెంటర్కి 1.7 km distance వస్తుంది. సో ఈ హౌస్ యొక్క కంప్లీట్ డీటెయిల్స్ మనం ఈ వీడియోలో చూద్దాం, ఇంక్లూడింగ్ సైజెస్, కాస్ట్, ఎవ్రీథింగ్ అంతా కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి, నెంబర్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. అండ్ మరొకసారి చెప్తున్నాను చూడండి, ఇది 185 గజాల సైట్లో కన్స్ట్రక్షన్ చేసిన east facing double bedroom independent house. And ఇది న్యూ హౌస్, కొత్త హౌస్. అండ్ దీని measurements 30 feet facing and depth 55.5 feet, 30 అడుగుల వెడల్పు అండ్ పొడవు 55.5 అడుగులు ఉంది. మొత్తం 185 గజాలు. హౌస్ అయితే రెడీ అయిపోయింది, రెడీ టు మూవ్ స్టేజ్లో ఉంది. అండ్ దీని లొకేషన్ RAJAHMUNDRY దగ్గర BOMMURU ఉంది కదా, BOMMURU హైవే సెంటర్ నుండి 1.7 km distance వస్తుంది. అండ్ చాలామంది ఏం చేస్తున్నారంటే ఎగ్జాక్ట్ లొకేషన్ అడుగుతున్నారు. సో మనకనేది జోన్ వైజ్ అయితే చెప్పడం జరుగుతుంది. ఇది MURALIKONDA ఏరియా జోన్ వస్తుంది, అంటే సరౌండింగ్స్ మొత్తం 2 km distance అనుకోండి. అండ్ ఇదంతా కూడా ఎలివేషన్, అంతా కూడా కింద కార్ పార్కింగ్. ఇది మెయిన్ పార్కింగ్ 14 x 15 size, 14 x 15. And ఇది సైడ్ పార్కింగ్ 8 x 12 feet. ఎలివేషన్కి tiles ఇచ్చారు. అండ్ ఇది ఈశాన్యం, ఇక్కడే బోర్ విత్ మోటార్తో ట్యాప్ కనెక్షన్ ప్రొవిజన్ కూడా ఉంది. అండ్ ఇది ఉత్తర వైపు సందు 2.5 ఫీట్ ఉంది, 2.5 అడుగులు ఉంది ఉత్తర వైపు. Main door teak wood door and common toilet అనేది స్టెప్స్ కింద వస్తుంది. ఇదంతా కూడా టేక్ వుడ్. విండోస్ కూడా చూడండి, పెద్ద పెద్దవి బిగ్ సైజ్ ఇచ్చారు, వెంటిలేషన్ బాగుంటుంది. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది హాలు. స్ట్రైట్గా TV unit, right side children bedroom, left side master bedroom, మిడిల్లో dining and pooja room, kitchen. Hall size వచ్చి 11 by 20 feet, 11 అడుగుల వెడల్పు, పొడవు 20 అడుగులు ఉంది.
ఇన్సైడ్ ఫ్లోర్కి 2x4 size tiles ఇచ్చారు. అండ్ ఉత్తర వైపు సౌత్ వైపు కూడా టేక్ వుడ్ డోర్ ఇచ్చారు. విండోస్ అన్నీ కూడా యూపీవీసీ విండోస్ వస్తాయి విత్ గ్రానైట్ ఫ్రేమ్తో. అండ్ ఇది TV unit, right side children bedroom, left side master bedroom. And అదంతా కూడా dining area. Separate pooja room కావాలని చాలామంది అడుగుతున్నారు కదా, వాళ్ళకి కూడా బాగుంటుంది. అండ్ సైజెస్ కూడా బాగున్నాయి, పెద్ద రూమ్స్ వచ్చాయి. ఇది children bedroom. Children bedroom size 11 by 14 feet, 11 into 14 అడుగులు. ఇంకా సీలింగ్ లైట్స్ ఒకటి పెట్టాల్సి ఉంది. అండ్ ఇది వచ్చేసి విండో చూసారా, గ్రానైట్ ఫ్రేమ్తో యూపీఎస్ విండోస్ వస్తాయి. అండ్ దీనికి టాయిలెట్ దగ్గరే డ్రెస్సింగ్ రూమ్ కూడా ఇచ్చారు. ఇదంతా కూడా డ్రెస్సింగ్ ఏరియా, డ్రెస్అప్ అవడానికి. అండ్ ఇది children bedroom attached toilet. And దీనిపైన స్టోరేజ్కి స్పేస్ ఇచ్చారు. The toilet size వచ్చి 4 by 7 feet, 4 అడుగుల వెడల్పు, పొడవు 7 అడుగులు ఉంది. దీనికి geyser point and western commode వస్తుంది. అన్నీ కూడా ప్రొవిజన్స్ ఇచ్చారు. వెంటిలేషన్ ప్రొవిజన్ కూడా ఉంది. వాల్ టైల్స్ కూడా పై వరకు ఇచ్చారు. అండ్ ఫ్రెండ్స్, ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. అండ్ ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చిల్డ్రన్ బెడ్రూమ్ డోర్ దగ్గర నుండి చూసినట్లయితే ఈ విధంగా కనిపిస్తుంది హౌస్. పైన మీరు చూడొచ్చు, ఆర్చ్ డిజైన్ అది కూడా బాగుంది. అండ్ ఇదంతా కూడా డైనింగ్ ఏరియా 10 by 10 feet ఉంది, 10 into 10. ఇది మాస్టర్ బెడ్రూమ్, గ్రానైట్ గుమ్మం అండ్ ఫ్రెష్ డోర్ వస్తుంది, readymade door. Master bedroom size చూద్దాం ఇప్పుడు. 12 into 14 అడుగులు ఉంది, 12 by 14 feet. దీనికి 2 విండోస్ వచ్చాయి గ్రానైట్ ఫ్రేమ్తో and UPVC windows and cupboards కూడా ఇచ్చారు. ఇవి వుడెన్ కబోర్డ్స్ రావు, సిమెంట్ ఇవి. ఇది మొత్తం 185 స్క్వేర్ యార్డ్స్, 185 గజాల east facing double bedroom independent house. And ఇది లొకేషన్ BOMMURU లో ఉంది. ఇది master bedroom attached toilet 4 by 9 feet ఉంది, పెద్ద సైజ్ ఇది. దీనికి కూడా సేమ్ వస్తాయి, గేజర్ పాయింట్, వెస్ట్రన్ కమోడ్ అన్నీ కూడా కామన్గా ఉంటాయి. అండ్ ఇది స్ట్రైట్గా పూజా రూమ్. పూజా రూమ్కి కూడా granite frame and readymade door వస్తుంది. Pooja room size 4 by 10 feet, 4 into 10 అడుగులు.
అండ్ ఇది కిచెన్. కిచెన్ కొంచెం మోడల్గా డిజైన్ చేశారు. అండ్ కిచెన్ సైజ్ వచ్చి 9 by 10 feet, 9 into 10 అడుగులు. ఇది చూడండి, ఎల్ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్ వస్తుంది. ప్రొవిజన్స్ కూడా ఇచ్చారు, విండో అడ్జస్ట్మెంట్ ప్రొవిజన్. అండ్ దీనిపైన కూడా లో లాఫ్ట్ లో రూఫ్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి దక్షిణ వైపు, సౌత్ సైడ్. దక్షిణం నార్త్ కూడా టేక్ వుడ్ డోర్స్ ఇచ్చారు. ఫ్రేమ్ వచ్చి గ్రానైట్ వస్తుంది. అండ్ దక్షిణ వైపు సందు ఇది 2 ఫీట్ ఉంది. హౌస్ చుట్టూరు కూడా తిరిగే విధంగానే ఉంది. మొత్తం 185 స్క్వేర్ యార్డ్స్, 185 గజాలు, 3.8 సెంట్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. East facing double bedroom house, separate pooja room, separate dining, open type kitchen, 2 bedrooms with 2 attached toilets. And ఇది ఉత్తర వైపు టేక్ వుడ్ డోర్. అండ్ గుమ్మం కూడా ఇది టేక్ వుడ్ వచ్చింది. ఇది సందు 2.5 ఫీట్ ఉంది. అండ్ ఇలా వెళ్తే వెస్ట్ సైడ్ పడమర వైపు సందు వస్తుంది. సెట్ బ్యాక్ వెస్ట్ సైడ్ వచ్చి 2 ఫీట్ ఉంటుంది ఇక్కడ. సో సెట్ బ్యాక్స్ అనేవి ఫ్రీగానే ఇచ్చారు. మరొకసారి చెప్తున్నాను చూడండి, ఇది east facing double bedroom house, 185 square yards. And దీని లొకేషన్ BOMMURU, BOMMURU హైవే నుండి 1.7 km వస్తుంది. అండ్ దీని కాస్ట్ వచ్చి 65 lakhs, 65 లక్షలు, ప్రైస్ నెగోషియబుల్ ఉంది. అండ్ ఈ హౌస్ కావాల్సిన వారు ఈ వీడియో కిందనే డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి, నెంబర్స్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. అండ్ మా పర్సంటేజ్ ఏంటి, మా సర్వీస్ ఛార్జ్ ఏంటి అనేది మీరు మాకు కాల్ చేస్తే తెలుస్తుంది క్లియర్గా. చాలామంది ఏంటంటే ఎక్కువ సర్వీస్ ఛార్జ్ అనుకుంటున్నారు. సో RAJAHMUNDRYలో మనదే తక్కువ సర్వీస్ ఛార్జ్ ఉంటుంది కాబట్టి మీరైతే మనల్ని ఫ్రీగా కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇది కామన్ టాయిలెట్, ఇండియన్ కమోడ్తో ఉంటుంది. అండ్ హౌస్ డీటెయిల్స్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఇది ad number 0193 ad number. And ఇది 185 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. East facing double bedroom house. దీని కాస్ట్ 65 lakhs, 65 లక్షలు, ప్రైస్ నెగోషియబుల్ ఉంది. అండ్ మా నెంబర్స్ కూడా దీని మీద ఉన్నాయి, చెక్ చేయండి. మొత్తం సైజులో కూడా చెక్ చేసుకోండి. అండ్ ఇది carpet area 1100 SFT and slab area 1400 SFT. కావాల్సిన వారు ఫుల్ స్క్రీన్ పెట్టుకుని స్క్రీన్ షాట్ తీసుకోండి.
అండ్ చాలామంది ఏం చేస్తున్నారంటే ఆ లొకేషన్ అనేది ఎగ్జాక్ట్గా ఎక్కడని చెప్పేసి అడుగుతున్నారు. సో కొన్ని సెక్యూరిటీ రీజన్స్ వల్ల చెప్పడం జరగట్లేదు. మీరు విజిట్కి వచ్చే ముందు కాంటాక్ట్ చేయండి, 1 అవర్ ముందు మా పర్సన్స్ వచ్చి తీసుకెళ్తారు. అండ్ కమిషన్ విషయంలో అయితే ఆలోచించాల్సిన అవసరం లేదు. మనది RAJAHMUNDRYలోనే తక్కువ సర్వీస్ ఛార్జ్ కాబట్టి మమ్మల్ని జెన్యూన్గా కొనేవాళ్ళనుకునేవారు కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇదంతా కూడా పైన స్లాబ్ ఏరియా 1400 స్క్వేర్ ఫీట్ వస్తుంది మొత్తం, 1400 SFT. And ఈ లేఅవుట్లో చాలా వరకు houses sold out and families కూడా లివింగ్ ఉంది. చాలామంది ఏంటంటే ఇంకెవరు రాలేదు కదని చెప్పేసి కొనట్లేదు, తర్వాత మళ్ళీ వచ్చేసరికి సేల్ అయిపోతున్నాయి. సో మనకు అన్నీ కన్వీనియంట్గా ఉండాలంటే అవ్వదు, ఏదో ఒక విషయంలో కాంప్రమైజ్ అవ్వాలి కాబట్టి ఫ్యూచర్ ఆలోచించి తీసుకోండి. ఎక్కడైనా సరే హౌసెస్ వస్తూ ఉంటే ల్యాండ్ కాస్ట్ పెరుగుతూ ఉంటుంది. అంతా కూడా 40 ఫీట్ ఆపోజిట్గా CC roads and gated community. And ఈ హౌస్ నుండి కొన్ని ఇంపార్టెంట్ లొకేషన్ చూడండి. BOMMURU హైవే 1.7 km, జిల్లా collector office and Horlicks factory 2.7 km, Rajahmundry railway station 4.1 km, DMart Hukumpeta 3.8 km, Kotipalli bus stand 6 km, Eenadu office 3.1 km, Vemagiri junction 6.3 km, Morampudi NH16 junction 4.8 km, Lalacheruvu centre 8.5 km, Rajahmundry RTC complex 6.3 km, Rajahmundry airport 19 km. So అన్ని విధాలుగా దగ్గరగానే ఉంది. BOMMURU హైవే సెంటర్ నుండి 1.7 వచ్చింది. అండ్ దగ్గరలోనే డిస్టిక్ కలెక్టర్ ఆఫీస్ ఉంది కదా BOMMURU, HORLICKS FACTORY దగ్గర, అది 2.7 km వచ్చింది. అండ్ రైల్వే స్టేషన్ కూడా దగ్గరగానే ఉంటుంది. ఇలా బాలాజీపేట నుండి వెళ్ళొచ్చు, అది 4.1 km వచ్చింది. డీమార్ట్ కూడా 3.8 km బాగానే ఉంది. మీరు ఏంటంటే రేట్ ఒకటి సెట్ అయితే కనుక ఎటువంటి ఆలోచన అయితే పెట్టుకోవద్దు, వచ్చి మాట్లాడిన రేట్ అయితే బాగానే ఉంటుంది, తగ్గిస్తారు. సో ఇది సెకండ్ కార్ పార్కింగ్. ఇందులో కూడా చిన్న కార్ ఏదైనా ఉంటే పెట్టుకోవచ్చు, పెద్ద కార్ అయితే స్ట్రైట్గా పెట్టుకోవచ్చు. సో చూసారు కదా హౌస్. ఈ హౌస్ కావాల్సిన వారు మాత్రం లేట్ చేయమాకండి, కాంటాక్ట్ చేయండి. పెద్ద హౌస్ 185 స్క్వేర్ యార్డ్స్ కాబట్టి రేటు కూడా తగ్గిస్తారు, 65 lakhs. So మా నెంబర్స్ కూడా నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching VIP properties online.